అయితే హైకోర్టు తీర్పుపై మాట్లాడడానికి మనతో పాటు ఎమ్మెల్సీ రవీంద్రరావు అన్న, ఏంటి ఎట్లా హైకోర్టు తీర్పు మీకు వ్యతిరేకంగా వచ్చింది, ఎట్లా ఉండబోతుంది కార్యాచరణ?
ఖచ్చితంగా న్యాయస్థానాల యొక్క తీర్పును మనం గౌరవించాల్సిందే. చట్టబద్ధంగా మా ప్రయత్నం మేము చేసాం. పెట్టిన కేసులు కానీ దానికి సంబంధించిన ప్రాసెస్ సంబంధించి కానీ న్యాయస్థానంలో ఏం జరుగుద్దో మేము లీగల్గా మా ప్రయత్నం, మా పోరాటం మేము చేస్తూనే ఉంటాం. ఖచ్చితంగా కేసులని మేము ఎదుర్కొని తీరుతాం. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆరు గ్యారెంటీలు పదమూడు హామీలకు సంబంధించి వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నిత్యం ప్రజాక్షేత్రంలో చేస్తున్న పోరాటానికి ఏం చేయాలని తర్జన భర్జనతోటి ఇలా బీజేపీ కాంగ్రెస్ ఏకమై పన్నిన కుట్ర KCR గారి కుటుంబాన్ని జైల్లో పెట్టాలనేది ఇవాళ మనం చూస్తున్నాం. ఈ ఫార్ములా రేస్ కే కార్ కేసు ఇవాళ ఏసీబీ పెట్టిన మరుక్షణమే ఈడీ సుమోటోగా ఎంటర్ అయింది. అంటే మనకు అర్థమవుతుంది ఎవరెవరి ఇన్ఫ్లుయెన్సెస్ ఏమవుతుందనేది అన్నీ కూడా ప్రజాక్షేత్రంలో చూస్తాం. వీటన్నిటికీ సిద్ధమై ఉన్నాం. రెండు పార్టీల రాజకీయ లక్ష్యం ఒకటే అయింది, KCR గారి కుటుంబం. బీజేపీ ప్రతిపక్ష పార్టీగా ప్రత్యామ్నాయంగా బీఆర్ఎస్ ఎదుగుదలని ఓర్చుకోలేకపోతుంది. ఇవాళ Congress Party ఇచ్చిన హామీలను నెరవేర్చలేక బేలతనాన్ని ప్రదర్శిస్తుంది. ప్రజల్లో అసహనం, కోపం అనేది ఇవాళ ఎంత పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఎగిసిపడుతుందో చూస్తున్నాం.
అంటే మీరు చెప్తుంది మీరు చెప్తున్న వర్షన్ మీరు చెప్తున్న వర్షన్ ఓకే, కానీ ఇక్కడ ఎలక్ట్రో బాండ్ రూపంలో గ్రీన్కో ఏదైతే టీఆర్ఎస్ పార్టీకి కూడా కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చింది, దానికి సంబంధించి ఇక్కడ అవకతవకలు జరగాలని చెప్పేసి Congress Party అంటుంది.
ఆ కోట్లకు సంబంధించి KCR గారు కానీ KTR గారు కానీ ప్రలోభాలకి గురి అవుతారు అనేది తప్పది. అది రెండు వేల ఇరవై రెండు ముందు గ్రీన్కో ఏదైతే ఎలక్ట్రల్ బాండ్స్ ఇలా బీజేపీకి ఇచ్చింది, కాంగ్రెస్కి ఇచ్చింది, వైఎస్ఆర్సీపీకి ఇచ్చి, టీడీపీకి, ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీకి గ్రీన్కో ఇవ్వలేదు. ఇవాళ ఆదాని లాంటి వాళ్ళు కానీ ఇవాళ కార్పొరేట్ సంస్థలు ఇస్తున్నారు. అంత మాత్రాన లబ్ధికి చిన్న అంశానికి సంబంధించి లబ్ధి చేకూర్చడం అనేది కాదు. ఇరవై రెండులో జరిగింది ఇది, నైన్ సెషన్లో సీజన్లో జరిగిన ఒప్పందం, అది కూడా వాళ్ళతో రద్దయింది. ఇలా ఎఫ్ఏఓతో జరిగినటువంటి ఒప్పందమే తప్ప గ్రీన్ కోకి ఏ రకమైన సంబంధం లేదు, ఆ వారితో అగ్రిమెంట్ లేదు, వారికి పేమెంట్ చేయలేదు. ఇది కేవలం బురద జల్లడం తప్ప మరొకటి కాదు. ఇది ఖచ్చితంగా న్యాయస్థానం లీగల్గా ఫైట్ చేస్తాం. రాబోయే పరిణామాలు ఏదైనా కూడా ఎదుర్కొని తీరుతాం.
అంటే క్విడ్ ప్రోకో జరిగింది, కోట్లని అటు ఇటు మారు తారుమారయ్యాయి సంబంధించి ఈరేస్ కేసు సంబంధించి కూడా అవకతవకలు జరిగాయి, దానికి సంబంధించి ఏసీబీ విచారణ అన్ని బయటకు వస్తాయని చెప్పేసి కాంగ్రెస్ కాంగ్రెస్ ఎంపీలు అంటారు. మరోపక్క మంత్రులు కూడా స్టేట్మెంట్లు చెప్తున్నారు ఖచ్చితంగా KTR అరెస్ట్ అవుతారని చెప్పేసి.
వాళ్ళు చెప్తారు, వాళ్ళ లక్ష్యం అదే కదా. ఇవాళ డైవర్షన్ అయిపోయింది కదా. పదిహేను వేల రూపాయల రైతు భరోసా పన్నెండు వేలకు చేస్తే అడిగేటోళ్ళు లేడు కదా. ఇవాళ చర్చ లేదు కదా. ఆరు గ్యారెంటీలు మొత్తం చర్చ లేదు కదా. ఇలా ఇలా వారి వారి పథకం, వారి వ్యూహం ఏంటంటే ప్రశ్నించే శక్తిని నోరు మూయించాలనేది వారి లక్ష్యం నెరవేరుతుంది. కానీ ఇది KTR గారి అరెస్ట్ తోటి బీఆర్ఎస్ ఏదో డీలా పడుతుంది, ప్రజాక్షేత్రంలో ఈ పార్టీ నిర్వీర్యమవుతుందని కలలు కనకండి. ఉవ్వెత్తున ఎగిసిపడతాం.
ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు పరిచేంత వరకు ఇంకా మరింత రెట్టించిన ఉత్సాహంతో ప్రజాక్షేత్రంలో ఏ మాత్రం కూడా ఎదురు బెదురు లేకుండా పోరాడి తీరుతాం.
ఏం చెప్తారు కార్యకర్తలకు ఏం చెప్తారు? ఒకవేళ KTR అరెస్ట్ అయితే పార్టీ పగ్గాలు ఎవరికని చెప్పేసి కార్యకర్తలు కూడా చర్చ సాగుతుంది. KCR కూడా ఇప్పుడు కూడా బయటికి రావట్లేదు. ఒకవేళ అరెస్ట్ తర్వాత అయినా KCR బయటకు వస్తారా?
ఏ అవసరం లేదు, పగ్గాలు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇలా పగ్గాలు పార్టీ చేతుల్లోనే ఉన్నాయి, మా కార్యకర్తల చేతుల్లోనే ఉన్నాం. మేమే ప్రజాక్షేత్రంలోకి వెళ్తాం, ఈ ప్రభుత్వం సంగతి ఏందో తేలుస్తాం.
KTR అరెస్ట్ అయినా కూడా అవసరం లేదు. ఏదైతే పార్టీ కార్యకర్తలు ఉన్నారో పార్టీని కార్యకర్తలే ముందుండి నడిపిస్తారు. ఏదైతే ప్రజాక్షేత్రంలో రేవంత్ రెడ్డి ఇచ్చిన, Congress Party ఇచ్చిన హామీలకు సంబంధించి మాత్రం కార్యకర్తలుగా మేము కొట్లాడుతూనే ఉంటాం. ఖచ్చితంగా అరెస్టులకు భయపడేది లేదు. ఉద్యమ టైంలో కూడా చాలా అరెస్టులు జరిగి వాటికే భయపడలేదు. ఇప్పుడు అరెస్టులు కూడా ఏదైతే ఈ రాజకీయ కక్షతో ఈ కేసులు అయితే పెడుతున్నారో రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా భవిష్యత్తులో వీటన్నిటికీ సమాధానం చెప్పే రోజు వస్తుందని చెప్పేసి ఆ మాజీ ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi TV, హైదరాబాద్.